నారాయణ గారు, నారాయణ గారండి, నారాయణ గారు నమస్కారం అండి. నా పేరు సత్తిపండి అండి.
చా, జామ పండు అనుకున్నాను రా. సూపర్ పేరు. ఏ ఊరు మంది?
మాది పాగో జిల్లా పక్కన తూగో జిల్లా పెంటపాడు పక్కన పూలపాడండి.
ఏ అడ్రస్ కావాలరా?
గాంధీనగర్ గడి అర్థమ్మంగాడికి వెళ్ళాలండి.
ఎందుకమ్మా గడియారంలో టైం చూసుకోవడానికా?
కాదండి, అక్కడ మా మరదలు ఉందండి. ఓ పాలు చూద్దారండి.
ఇదంత అర్రిబుర్రిగా తెలియ వ్యవహారం కాదురా, చాలా వివరంగా చెప్తాను రా. ఈ కళ్ళజోడు ఎక్కడిదిరా?
అంతర్విత్తిత్తల్లో కొనేనండి 15 రూపీస్కి. ఇదిగోండి, ఇది ఫ్రీగా ఇచ్చేయడండి.
అలాగా, నీ పేరు చూస్తే ఇచ్చేస్తారా?
బేగా అడ్రస్ చెప్పండి బాబు.
తూకో తూకో చెప్తా.
కూకున్నానండి.
అదే ఇప్పుడు ఇలాగెళ్ళి ఇలా రైట్కి తిరిగి అనుకోరా, ఏమవుతుంది?
రైస్ వచ్చేద్దండి.
గొప్పుడు మరి రైట్ రావటం కాదురా, ట్యాంక్ బండ్ వచ్చేద్ది.
అయ్యో
అదిగో ట్యాంక్ బండ్, అయ్యో విగ్రహాలు, అదిగో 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 బుద్ధ విగ్రహం కనపడిందా?
కనబడిందండి. అయ్యో కనబడిపోతున్నాయండి. చూశానండి.
నువ్వు అలాగుండు. ఇలా వెనక్కి వచ్చాయి, ఇలా లెఫ్ట్కి వచ్చాయి, ఇలా వచ్చి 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 వచ్చాయి, ఇటు నుంచి అలా వెళ్ళిపో.
వచ్చేసానండి. తిరిగానండి. వచ్చానండి. వెళ్ళిపోయానండి.
ఈ సందు దగ్గర ఆగు, ఈ మూల నుంచి అలా చూడరా, అదిగో శిఖరం, అది బిర్లా టెంపుల్ రా.
ఆగానండి. చూశానండి. అయ్య బాబు, దాంట్లో బిర్లా ఉంటాడండి.
బిర్లా ఉంటాడు రా, ఈ వెంకటేశ్వర స్వామి ఉంటాడు.
అవ్వు
అది చూసా అలా మెలమెల మెలమెల మెరిసిపోతుందో, అదంతా పాలరాతితో కట్టారా.
అంటే మిల్క్ స్టోన్స్ కట్టారండి.
ఇంగ్లీష్ ఎందుకురా, లోపల వెంకటేశ్వర ఉంటాడు, దండ పెట్టుకో.
గోయిందా గోయిందా.
ఆగు, దండ పెట్టుకున్నావు కదా, గుళ్ళోంచి బయటకు వచ్చాయి.
ఆగానండి. పెట్టుకున్నానండి. వచ్చేసానండి.
ఇదిగో ఇక్కడికి వచ్చావురా, ఇలా వెనక్కి వచ్చాయి, లెఫ్ట్కి లాగు, లెఫ్ట్ నుంచి రైట్కి వచ్చాయి, రైట్ నుంచి ఇలా వెళ్ళిపో, ఇలా వెళ్ళిపో, మళ్ళీ ఇలా వెళ్ళిపో, ఇలాగ వచ్చాయి, అక్కడి నుంచి వెనక్కి వచ్చారా.
వచ్చానండి. లాగానండి. వచ్చానండి. వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయానండి. వచ్చానండి. వచ్చానండి.
ఇది పంజాగుట్ట సెంటర్. <laughs> పంజాగుట్ట సెంటర్ కనపడుతుంది కదా, అదిగో శ్మశానం.
పడుతుందండి. అయ్య బాబా, అది ఇప్పుడు ఎందుకండి?
ఏమన్నా పలకరించి వస్తావా?
మా వాళ్ళు ఎవరు లేరండి.
లేరు కదా.
లేరండి.
అవును రే, ఇంతకు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి?
అవును, ఎక్కడికి వెళ్ళాలండి?
అయ్యి బాబోయ్, ఏంట్రా పొద్దుటి నుంచి నన్ను 40 కిలోమీటర్లు తిప్పి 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 గడియారం స్తంభం దాకా తీసుకొచ్చి ఎక్కడికి వెళ్ళాలంటావా?
అయ్య బాబా, అయ్య బాబా, నేను ఎక్కడికి వెళ్ళాలండి?
ఎక్కడికి రా?
గడి అర్థమ్మం కాడికండి.
గడియారం స్తంభం కాడికేనా? అదిగో.
చాలా thanks అండి. మా మరదలు ఎయిటింగ్ లో ఉంటదండి. నేను వెళ్ళి వస్తానండి.
అలాగే ఆగు, 100 కొట్టెళ్ళు.
నేను ఎందుకు అంత ఇవ్వాలండి? అయ్య బాబా, అదేంటండి?
ఎందుకు ఇవ్వాలా?
ఎందుకంటే అలా కొడతారా?
ఎందుకు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలా?
అమ్మాయిని చూసుకొట్టేస్తారండి.
రేయ్, ఇదే అడ్రస్ నువ్వు ట్యాక్సీ ఎక్కి తిరిగితే 450 రూపాయలు అవుద్ది. ఓన్లీ 100 రూపాయలు అడిగితే ఎందుకు ఇవ్వాలంటావా? ఎందుకు ఇవ్వాలంటావా?
అయ్య
ఎరా, ఎందుకు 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 ఇవ్వాలంటావా?
బాబా, అలా తన్నేస్తారేంటండి?
ఎందుకు ఎందుకు?
సర్లేండి, ఇగో 100 ఉంది తీసుకోండి.
ఎలా అరే బేగలరా, మా బావ ఇంకా రాలేదు అనుకుని నీ మరదలు ఇంకో బావతో సెటప్ అయిపోయింది అనుకో, టోటల్గా నీ అడ్రస్ మర్చిపోతావు. వెళ్ళు
భలే చెప్పారండి, వెళ్ళొస్తానండి.
ఎల్రా. ఏయ్ కొట్టేసా చూసావా 100 రూపాయలు? అరే మస్తాను, రెడీగా ఉండు, కొట్టు కిలో కైమా, కైమా కొట్టు.
ఏంటి?
ఏరా బలిసిందా? నిక్కర్ నారాయణ వెళుతుంటే నమస్కారం కూడా చేయలేదు. తీసుకుతా.
తప్పైపోయిందన్నా, ఈ ఏరియా కొత్తగా వచ్చాను.
మొదటి తప్పు కాబట్టి వదిలేస్తున్నాను.
రేయ్, గా నిక్కర్ నారాయణ గడు వస్తుండు. గీయాల పైసలు అయ్యిందే మటన్ ఈయనకి లేదు.
భయ్యా, వాడు పెద్ద రౌడీ అని తెలుసుడు కూడా ఎందుకీ గొడవ? ఇచ్చి పంపేస్తే పోలే.
రాయ్ నర్మయ్,
ఏరా వ్యాపారం బాగుంటుందా?
ఇప్పటిదాకా మంచిగానే ఉంది.
<laughs> తెల్లగానే ఒక 6 కిలోలు మటన్ కొట్టి ఇంటికి పంపించు.
6 కిలోలే కర్మ, 60 కిలోలే తీస్తున్నా. ముందు పైసలు తినారాయణ. పైసలు పైసలు.
ఏంటమ్మా? ఏంటంటే ఎవరిని అడుగుతున్నావో తెలుసురా డబ్బులు? ఈ నిక్కర్ నారాయణ డబ్బులు అడగడానికి నీకు ఎన్ని గుండెలరా? విలన్ పర్సనాలిటీలో ఉన్నారు కదా అని Comedy జోకులు వేస్తున్నావా? ఇదిగా చెంచల్ కూడా జైలు నుంచి మా బంధువులు వస్తున్నారు. ఒక 6 కిలోలు శుభ్రంగా కైమా కొట్టి, కార్యం కూడా బాగుందిరా, అది కూడా వేసి పంపించు. మాట్లాడవేంట్రా? రే, ఇప్పుడు ఇది మటను, పొద్దున మేక. డబ్బులు ఇస్తేనే మటన్ ఇస్తానని పిచ్చి వాగుడు వాగావంటే రేయ్ ఇప్పుడు నువ్వు మనిషివి, చిటికలో మటన్ అయిపోతావురా.
అరే ఏంది భయ్ ఎక్కువ మాట్లాడుతున్నావు? నారాయణ, మర్యాదగా పైసలు ఇచ్చి మటన్ తీసుకెళ్ళు.
ఈ నిక్కర్ నారాయణ డబ్బులు ఇచ్చి మటన్ తీసుకెళ్ళమంటున్నావురా? రేయ్, నీకు ఊహ తెలిసిన దగ్గర నుంచి మేకలు నరుకుతున్నావురా. నేను పుట్టిన దగ్గర నుంచి మనుషుల్ని ముక్కలు ముక్కలు ముక్కల కింద నరుకుతున్నాను.
పోరాపా.
పోరా పో. నన్ను రేయ్ మేక మాంసం అని చెప్తూ గొడ్డు మాంసం అమ్ముకునే నువ్వు నన్ను పోరా పోటావురా? నా మీదనే చెయ్యెత్తుతావా?
ఎత్తింది చెయ్యి కాదు బే, కత్తి.
పట్టు పట్టు. 10 కిలోల మాంసం దొరికింది.
వెనకెళ్ళండి, ఎందుకంటే దోచుకుంటారు? కడుపుకు మందు తాగుతున్నారా, మజ్జిగ తాగుతున్నారా? అరే, ఒక కాకికి కరెంటు షాక్ కొట్టి చచ్చిపోతే వందలాది కాకులు కలిసి వచ్చి కావు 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 అని ఏడుస్తాయిరా. అలాంటిది ఒక సీనియర్ తాగుపోతే నేను మందు తాగలేదని తెలిసి కూడా మీరు మందు కోసం ఎగబట్టడానికి మనసులో వచ్చిందిరా. అసలు మనకి సరైన లీడర్ లేడు గనకే మన తాగుబోతుల్లో యూనిటీ దెబ్బతింటుంది.
చెత్తేయండి, ఊపిరాట్లేదు.
బయట యూనియన్ మీటింగ్ జరుగుతుంది, డిస్టర్బ్ చేయబాక.
ఈయన ఎక్కడ దొరికాడండి బాబు?
సైలెన్స్ గా ఉండవు. కాబట్టి కామ్రేడ్స్, ఈ రోజు నుంచి నేనే మీకు యూనియన్ లీడర్ని. మందు వీర లేవరా, లేచి మందు తాగరా, కొట్టేసరా మందు కోసం తిరుగుబాటు చెయ్యరా.
ఆ.
ఈ ఆనందాన్ని తట్టుకోలేకపోతున్నాను గురు. కొట్ట కొట్టేయాల్సిందే గురు. గురు షట్టర్ తెరు గురు.
మరి ఇదే టానిక్ వీక్నెస్ అంటే. ఎందుకు కాదు మళ్ళీ యూనిటీ లేకుండా పోతుంది. ఎవరా నా పర్మిషన్ లేకుండా షట్టర్ తెరిచింది? హలో చిన్ని గారా, నమస్కారం అండి. ఎప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారు తమరు? ఏరా, నేను తాగుబోతునని చెప్పి నువ్వు నా పెళ్ళాం కలిసి కేబుల్ టీవీ కలెక్షన్ డబ్బులన్నీ వసూలు చేసేసుకుంటున్నారు. నా ఖర్చులకు మాత్రం ముష్టి మూడిళ్ళు నా మొఖాన్ని పారేస్తున్నారు. ఇప్పుడు అవి కూడా మీరు లాగేసుకుంటే నా పొజిషన్ ఏంటి? రే, నేను మనిషినేరా, నాలోనూ మందు మానవత్వాలు ఉన్నాయి.
రే ఓ క్వార్టరు.
ఏంటి నువ్వు కూడా మా యూనియన్లో చేరిపోయావా? ఇక మందు రేట్లు పెరగమంటే పెరగవు బాబు. మందు తాగడం మొదలెట్టంగా సరిపోదు, ముందు మూత తీసే టెక్నిక్ నేర్చుకోవాలి.
అది నీకే, తాగు.
నాకా? ఎక్స్క్యూజ్ మీ, మందు అయినంది మాత్రంతో మ్యాటర్ మర్చిపోతాను అనుకున్నామా? నా కేబుల్ డబ్బులు బాబు.
ఇట్రా.
కామ్రేడ్స్, బోన్ అయిపోయింది, ఇక మీరు కుమ్మండి.
Thanks గురు.
రే సిన్ని, నా డబ్బులేరా.
రే, నీ డబ్బులు ఎవరికి కావాలి? తాగుడుకు అలవాటు పడి నువ్వు రోడ్డు మీద ప్రతివాడి దగ్గర అప్పులు చేస్తున్నావు. వాళ్ళు ఇంటికి వచ్చి పిన్ని నానా మాటలు అంటున్నారు తెలుసా? అందుకే కేబుల్ డబ్బులన్నీ కలెక్ట్ చేసి అప్పులు తీర్చమని పిన్నికి ఇచ్చేశాను. అరే బాబాయ్, ఏంటిది రోడ్డు మీద చిన్నపిల్లలాగా?
అబ్బాయి, నువ్వు నా ఫ్యామిలీ పరువు కాపాడటం కోసం ఇంతగా ఆలోచిస్తుంటే నేనే నిన్న అనరాని మాట్లాడినాను. వెరైటీ వెరైటీగా తిట్లు కనిపెట్టి మరీ తిట్టాను.
ఊరుకో బాబాయ్, నువ్వు నన్ను ఎప్పుడు తిట్టావు?
సారీ, తిట్టాను రా. అది ఒక అందమైన అమ్మాయి ముందు తిట్టాను.
అమ్మాయి ముందా? ఎవరా అమ్మాయి?
పేరు ఇందిరా, పక్క కాలేజీలో చదువుతుంది. అనాథ పిల్లల సహాయార్థం వాళ్ళు ఏదో ప్రోగ్రాం పెట్టుకుని అందులో నీతో పాడించాలని వచ్చారు. ఆ అనాథల ప్రోగ్రాం కదా, మనకేం గిట్టుబాటు అవుద్దని క్లాసుగా మాట్లాడి నైస్గా పంపించేశా.
స్టేజ్ మీద పాట పాడే అవకాశం కోసం ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాను నీకు తెలుసు కదా. వెతుక్కుంటూ వచ్చిన అవకాశాన్ని మిస్ చేసావు కదా బాబాయ్. కనీసం అమ్మాయి అడ్రస్ అయినా తెలుసుకున్నావా?
అంత టైం నాకు ఎక్కడిచ్చింది? పాతకేడిని కొత్త అసే తిట్టినట్టుగా ఎడాపెడా తిట్టేసి వెళ్ళిపోయింది. కానీ భయ్, ఆ అమ్మాయి మాత్రం చాలా షార్ప్గా బ్రైట్గా ఉన్నట్టుగా నాకు గుర్తు.